భూముల లిటిగెంట్లపై పీడీ చట్టం. వచ్చే భేటీలో భూ సమస్యలే తొలి ఎజెండా. పట్టాదారు పాస్ పుస్తకాలు కొరియర్లో పంపాలి. కలెక్టర్లకు సీఎం చంద్రబాబు ఆదేశాలు. ఉత్తరాంధ్రలో రాజకీయ నేతల జోక్యం పెరిగిందన్న పవన్. భూ వివాదాల్లో కొందరు కావాలనే వివాదాలు సృష్టిస్తున్నారు, చిక్కులు పెడుతూ ఉన్నారు. వారిపై అవసరమైతే పీడీ చట్టం ఉపయోగించి జైల్లో వేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. సచివాలయంలో కలెక్టర్లతో మాట్లాడారు. రెవెన్యూ శాఖపై చర్చ సందర్భంగా సీఎం మాట్లాడుతూ 22Aలో పెట్టిన భూముల సమస్యలన్నీ త్వరగా చేర్చాలి. కొన్ని ఇళ్ళు కూడా 22Aలో ఉన్నాయి. వీటిపై ఇళ్లలో ఉన్నవారికి హక్కులు కల్పించాలి. పట్టాదారు పాస్ పుస్తకాలు కొరియర్ ద్వారా ఇళ్లకు పంపితే ఆలస్యాన్ని నివారించవచ్చు. తద్వారా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు కూడా కొరియర్లో పంపే అంశం పరిశీలించాలి. మళ్ళీ వాళ్ళు రిజిస్ట్రేషన్ కార్యాలయానికి రాకుండా చేయొచ్చు అని అన్నారు. ఈ చర్చలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ విశాఖ, అనకాపల్లి, విజయనగరం తదితర ఉత్తరాంధ్ర జిల్లాలో భూ కబ్జాల్లో నాయకులు, రాజకీయ నాయకులు జోక్యం ఫిర్యాదులు వచ్చాయి. వారితో సంబంధం లేకుండా సమస్యలు పరిష్కరించేలా చూడాలన్నారు. సీఎం స్పందిస్తూ కలెక్టర్లు, ఎస్పీలు ఏ రాజకీయ నాయకుడు ప్రమేయాన్ని అంగీకరించొద్దు, రికార్డుల ప్రకారమే వెళ్ళాలి, ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి అన్నారన్నమాట. జాయింట్ ఎల్పిఎంలపై జేసీలతో పరిశీలన అయితే చేస్తామని చెప్పేసి అన్నారు. రాష్ట్రంలో 19, 24 మధ్య అప్పటి పాలకులు తమకు నచ్చిన భూములను, దక్కని భూములను 22A కింద నిషిద్ధ జాబితాలో చేర్చారు. అమ్ముకుందామని వెళ్ళేసరికి హక్కుదారులు లబోదిబోమన్నారు. భూ సమస్యలను 100% పరిష్కరించి ప్రజల కోసం నవ్యంగా డాక్యుమెంట్లు, సవ్యంగా డాక్యుమెంట్లు ఇవ్వాల్సిన బాధ్యత కలెక్టర్లదే. జాయింట్ ఎల్పిఎం భూములపై ప్రతి జిల్లాలో ఒక జాయింట్ కలెక్టర్తో పరిశీలన చేయించి నిర్దేశిత గడువులోగా పరిష్కరించాలి. పెండింగ్లో ఉన్న పట్టాదారు పాస్ పుస్తకాలను జారీ చేద్దాం. రికార్డుల నవీకరణ నమోదైన చోటు నుంచి నేరుగా హక్కుదారులను కొరియర్లో పంపాలి. తద్వారా 2-3 దశలు తగ్గి ఆలస్యాన్ని నివారించవచ్చు. ఇళ్లకు సంబంధించిన ప్రాసెసన్ మనకి సర్టిఫికేట్లు త్వరగా అందించాలి. రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ మాట్లాడుతూ సమస్య ఏదైనప్పటికీ అధికారులు ముందు ఫిర్యాదులతో మాట్లాడాలి. మా కార్యాలయం నుంచి జిల్లా కలెక్టర్లకు వినతి పత్రాలు పంపుతున్నా కొందరు సరిగ్గా స్పందించడం లేదు. ప్రతి సోమవారం ఫిర్యాదులు తీసుకున్నారనే తప్ప వాటిని పరిష్కరించకపోవడమే సమస్య అని చెప్పేసి అన్నారు. రెవెన్యూలో గుర్తించిన సమస్యలు వాటి పరిష్కారం చేస్తున్న ప్రయత్నాలపై ఆ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సాయి ప్రసాద్ వివరించగా సీఎం అభినందించారనమాట. సో ఈ విధంగా మొత్తంగా చూసుకున్నట్లయితే భూములకు సంబంధించి, పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లకు సంబంధించి అన్నిటికి సంబంధించి ఈ విధంగా సమగ్రంగా డిస్కస్ చేశారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.